Nandyal జిల్లాలో వినాయక చవితి సందర్భంగా ఎంతో భక్తి శ్రద్ధలతో గణనాథాలను నిర్మించుకొని ఆయా వీధుల్లో కానీ కాలనీ కానీ ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకునికి ప్రతినిత్యం పూజలు నిర్వహించి అలాగే 3, 5, అలాగే 7, 9, 11, 21 రోజుల్లో ముఖ్యంగా గణేషుని అయితే నిమజ్జనం చేసే పరిస్థితి ఉంది. అయితే నేను నంద్యాల జిల్లా వెలుగోడు ప్రాంతంలో అయితే అంటే వెలుగోడు ప్రాంతం అంతా కూడాను గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న ఈ యొక్క గణేష్ నిమజ్జనంలో పెద్ద ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. ప్రధానంగా గణేష్ గణనాథుల యొక్క నిమజ్జన కార్యక్రమంలో శోభాయాత్రగా వెళుతున్న విగ్రహాలు అయితే ఎస్సీ కాలనీకి సంబంధించి అక్కడ ప్రార్థనా స్థలం వద్ద అయితే అక్కడ పెద్ద ఎత్తున డప్పులు అవన్నీ మోగించకూడదని నిబంధన ఉన్నప్పటికీ మేము ఒక వర్గం అయితే ఖచ్చితంగా మేము డ్రమ్ములు కొట్టవలసిందే, అలాగే డప్పులు కొట్టవలసిందని, పెద్ద శబ్దాలు చేసుకుని వెళ్ళాల్సిందని ఒక వర్గము. మరొక వర్గం అయితే ఇక్కడ ప్రార్థనా స్థలము సున్నితమైన అంశం, ఇది గమనించాలని కూడాను అనే ఈ యొక్క మరొక వర్గము దీన్ని ప్రతిపాదన ఇవ్వగా దీన్ని ఒప్పుకొని ఇరు వర్గాలు అయితే పెద్ద ఎత్తున ఒకరికి వారు ఉధృత వాతావరణం చోటు చేసుకుంది. ఒకరిపైన ఒకరు కూడా దాడి చేసుకున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా రాత్రి వరకు కూడా ఈ యొక్క ఈ అంటే లైట్ ఇలా ఉధృత ఎక్కువ ఎక్కువ కారణంగా పోలీసులు అయితే ఇక్కడ ఆత్మకూరు డిఎస్పి రామాంజన్ నాయక్ పోలీసు బలగాలను ఏర్పాటు చేసినప్పటికీ చేతికి మించిన భారం అవడంతో అక్కడ వెలుగోడు ప్రాంతం అంతా కూడాను ఈ యొక్క లైటింగ్లను కరెంటును సరఫరాను నిలిపేయడంతో అయితే ఎవరైతే ఈ ఆపోజిట్ ఇద్దరి మధ్య జరుగుతున్న ఈ యొక్క ఉధృత కోణంలో అయితే ఒకరి మీద ఒకరు రాళ్ళు వేసుకున్న పరిస్థితి అయితే నెలకొంది. ఆ యొక్క రాళ్ళ దాడిలో కూడా చాలామందికి అయితే గాయాలైన పరిస్థితి ఉంది. ప్రధానంగా అయితే చర్చి మీద కూడాను ఇక్కడ ఈ శోభాయాత్రలో కొంతమంది దుండగులు అయితే రాళ్ళు వేసి ఆ యొక్క చర్చిని కూడా ధ్వంసం చేసినట్టుగా కూడాను అక్కడ అంటే గాయపడిన వారు కూడా తెలిపిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ ఈ యొక్క శృతి మించిన ఈ యొక్క వాగ్యుద్ధాన్ని తెలుసుకున్న జిల్లా కలెక్టర్ అంటే రాజకుమార్ గనియా కావచ్చు, అలాగే ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా గారు, అలాగే ఇక్కడ అంటే జేసీ విష్ణుచరణ్ కూడాను సంఘటనా స్థలాన్ని చేరి ముఖ్యంగా ఆ యొక్క ఉద్రిక్తతను ప్రశాంత వాతావరణం తీసుకొచ్చేందుకు గట్టిగా ప్రయత్నించినప్పటికీ ఎటువంటి సాధ్యపడకపోవడంతో ఇక్కడ అంటే ఉత్సవ కమిటీకి సంబంధించిన వాళ్ళు కూడాను ఈ యొక్క ఇరు వర్గాల ఆ యొక్క ఉద్రిక్తతను అంటే చల్లబరిచే రీతిలో నిర్ణయాలు తీసుకున్నప్పటికీ ఆ నిర్ణయాలు కూడాను ఫెయిల్ అవడంతో ఎక్కడికక్కడ అంటే గణేష్ విగ్రహాలను అయితే అక్కడే వదిలివేసిన పరిస్థితి ఉంది. రాత్రి అంటే అర్ధరాత్రి దాటిన తర్వాత పోలీసులే ఈ యొక్క విగ్రహాలను అయితే తీసుకుని వెళ్ళి నిమజ్జనం చేసిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ ఇటువంటి ఉద్రిక్త అయితే చోటు చేసుకోకూడదు, ముఖ్యంగా ప్రార్థనా స్థలాలను అయితే గౌరవించాలి అనేసి ఇక్కడ పోలీస్ యంత్రాంగం కావచ్చు, కలెక్టర్ కావచ్చు చెప్పిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ గణేష్ నిమజ్జనములు అయితే ఇంత పెద్ద చోటు, ఇంత ఉద్రిక్తత చోటు చేసుకోవడం మాత్రము ప్రజలను అయితే కలవరపరిచిన పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది.
10 నిమిషాలు వెయిట్ చేయండి పైన. బాబు 10 నిమిషాలు వెయిట్ చేయండి, ఎవరు కూడా ఆవేశాలు పోతుంది. ఆర్డీఓ గారు మాట్లాడుతున్నారు, ఆత్మకూరు ఎస్పీ గారితో ఆర్డీఓ గారు మాట్లాడుతున్నారు.